ఇప్పుడు మనం ఈ వేదాంత డిండిమంలో 92వ శ్లోకం, ఈ శ్లోకాన్ని చూద్దాం. అహోస్మా కమలం మోహై ఆత్మ బ్రహ్మేతి నిర్భయం శృతిభేరీరవోద్యాపి శ్రూయతే శృతిరంజన అని అంటూ ఉన్నారు. అంటే అహో, ఇంత మోహంతో ఇంకా మనకి ఈ మోహంతో నిమిత్తము అనేది లేదు. అభయ స్వరూపమైనటువంటి ఆత్మ అదే బ్రహ్మము. అభయస్వరూపమైనటువంటి ఆ బ్రహ్మ ఆత్మ రెండో ఒకటే నయా. బ్రహ్మము అంటే ఆత్మే. ఇది ఉపనిషద్ వాక్యం. బ్రహ్మమే ఆత్మ అనేది ఉపనిషద్ వాక్యం. ఈ వాక్యం శ్రూయతే శృతిరంజన, చెవులకు విందు చేస్తూ ఉన్నదయ్యా. శృతి భేరీరవో, ఈ ఉపనిషత్తు వాక్యం భేరీనాదంలాగా మోగుతూ ఉన్నది. ఆ మోత, ఆ శృతి మన యొక్క చెవులకి వీరుల విందు చేస్తూ ఉన్నది అని అంటున్నారు భగవత్పాదుల వారు ఈ 92వ శ్లోకంలో. ఇక్కడ ఏం చెబుతూ ఉన్నారో చూడండి. ఇంతవరకు మానవుడు అజ్ఞానంలో కూరుకుపోయాడు. అజ్ఞానము అంటే మళ్ళీ మొదలై మనకి అజ్ఞానము అంటే ఏమిటి? జ్ఞానం కానటువంటిదంతా అజ్ఞానమే. జ్ఞానం కానటువంటిది ఏమిటి? అసలు జ్ఞానము అంటే ఏమిటి? ఈ చరాచర జగత్తంతా కూడా పరబ్రహ్మ స్వరూపమే. ఇందులో బ్రహ్మము తప్ప ఇంకా ఏది కూడా లేదు అనే విషయాన్ని మనకి తెలుసుకోవటమే జ్ఞానము. జగత్తంతా పరబ్రహ్మస్వరూపము, సర్వం కల్విదం బ్రహ్మ. ఈ చరాచర జగత్తులో దశ దిశలు, నదీ నదాలు, అడవులు, కొండలు, ఎడారులు, రాజులు, రాజ్యాలు, లోయలు, పర్వతాలు, ఇవన్నీ కూడా కంటికి కనిపించేవి, దృశ్యమానమైనటువంటివి, నామరూపాత్మకమైనటువంటివి అన్నీ కూడా బ్రహ్మమేను. ఈ విషయమే మనకి, ఈ విషయాన్ని తెలుసుకోవటమే మనకు జ్ఞానం రావటము అంటే. ఇదే జ్ఞానము అంటే ఈ విషయాన్ని తెలుసుకోవటమే జ్ఞానము అంటారు.
ఇప్పుడు అంటూ ఉన్నారు ఇక్కడ అజ్ఞానం పోయింది. అజ్ఞానం పోయింది అంటే ఏం పోయిందయ్యా అజ్ఞానం నీకు? ఈ విషయాలు నాకు తెలిసినాయి. చరాచర జగత్తంతా కూడా పరమేశ్వర స్వరూపము అనే విషయం నాకు తెలిసింది. ఈ లోకంలోనే కాదు, పైలోకంలో అంటే ఆకాశంలో ప్రకాశిస్తూ ఉన్నటువంటి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, విద్యుల్లతలు ఇవన్నీ కూడా బ్రహ్మమే. ఇంతే కాదయ్యా, నీ శరీరంలో కనిపిస్తూ ఉన్నటువంటి దృష్టి బ్రహ్మ, శ్రోతం బ్రహ్మ, ప్రాణం బ్రహ్మ, మనస్సు బ్రహ్మ, అన్నీ బ్రహ్మమయము. ఈ జగత్తులో బ్రహ్మము కానటువంటిది ఏది కూడా లేదు, అంతా బ్రహ్మము, సర్వం కల్విదం బ్రహ్మ. ఈ విషయం మనకి తెలిసింది. ఎప్పుడైతే ఈ విషయాన్ని మనకి తెలుసుకున్నామో అప్పుడు ఏమంటూ ఉన్నాడు, ఇక ఇంకా అజ్ఞానము అనేది లేదు. ఈ విషయం తెలిసింది అంటే అజ్ఞానం అనేది పటాపంచలైపోయింది. ఇక్కడ తెలుసుకోవటం అంటే గతంలో చెప్పుకున్నాం, పుస్తకంలో చదివి తెలుసుకోవటం కాదు. అలాగే ఎవరో చెబితే విని అవి చిలక పలుకులాగా మనం పలకటం కాదు, పుస్తకాల్లో రాసినవి చదవటం కాదు. మరి ఏమిటి ఇక్కడ? మనస వాచ కర్మణ మనం తెలుసుకోవటము, ఇదే మనకు కావాల్సినటువంటిది. మనస వాచ కర్మణ మనం తెలుసుకోవటం, ఇదే మనకు కావాల్సిన విషయం. కాబట్టి ఇక్కడ ఈ విషయాలన్నీ తెలిసాయి అంటే జ్ఞానము అనేది వచ్చింది, జ్ఞానోదయం అయింది, అజ్ఞానం పూర్తిగా పోయింది, జ్ఞానం కలిగింది. ఎప్పుడైతే జ్ఞానం వచ్చిందో ఇంకా మోహంతో పనే ఉంది అంటే ఇక మోహం లేదు. మోహం ఎప్పుడు ఉంటుంది? కామక్రోధ లోభమోహ మదమాత్సర్యములు ఇవే అరిషడ్ వర్గాలు అంటే. అందులో మొట్టమొదటిదే కామము, ఆ తర్వాత క్రోధం, ఆ తర్వాత మూడవది మోహం. ఈ అరిషడ్ వర్గాలని చాలా గొప్పవండి. మానవుడిని ఎంతవరకు నాశనం చేయాలో అంతవరకు నాశనం చేసి వదిలిపెట్టేస్తాయి. అవి సామాన్యమైనటువంటి విషయాలు కాదు. ఎంతవరకు నిన్ను అత పాతాళానికి తీసుకెళ్ళగలవో అంతవరకు తీసుకెళ్తాయి, నిన్ను బయటికి రానివ్వవు అసలు. అటువంటి మోహము అంటే ఈ అరిషడ్ వర్గాలన్నీ ఒక మోహమే కాదు. మోహం పోయిందండి, కామం ఉన్నది ఏంటంటే ఉపయోగం ఏముంది? అన్నీ పోయినాయి. నేను నాది అనే అహంకార మమకారాలు పోయినాయి, అన్నీ పోయినాయి. అంటే అజ్ఞానం అనేది పూర్తిగా అంతరించిపోయింది, ఇప్పుడు జ్ఞానోదయం అయింది.
కాబట్టి ఇంకా ఈ అరిషడ్వర్గాలతో మనకి నిమిత్తం అనేది ఏం లేదు, అసలు దాంతో మనకి పని లేదు. ఇప్పుడు మనకి అరిషడ్ వర్గాలతో పని లేదు అంటే అజ్ఞానంతో అంతకన్నా పని లేదు. అరిషడ్ వర్గాలతో పని లేదు, అజ్ఞానంతో అంతకన్నా పని లేదు. ఎందుకని? అభయస్వరూపమైనటువంటి ఆ బ్రహ్మము ఆత్మే అనే విషయం మనకు తెలిసింది. అభయస్వరూపమైనటువంటి బ్రహ్మము ఆత్మ అనే విషయం ఉపనిషత్తులు ఘోష పెడుతూ ఉన్నాయి. ఆత్మ అంటే బ్రహ్మేరనైనా బ్రహ్మము ఆత్మ రెండు ఒకటేను, ఇదే అభయప్రదమైనటువంటిది. బృహదారణ్యకోపనిషత్తులో చెప్తాడు, ఆత్మ అభయమైనటువంటిది అని చెప్తాడు. అక్కడ జనక మహారాజుకి యాజ్ఞవల్క్యుడికి ఇద్దరికీ కూడా సంవాదం జరుగుతుంది. ఆ సంవాదంలో అక్కడ చెప్తాడు యాజ్ఞవల్క్యుడు ఆత్మ అభయమైనటువంటిది అని. కాబట్టి ఇక్కడ ఈ ఆత్మ అభయమైనటువంటిది, ఈ ఆత్మ, ఈ బ్రహ్మము, ఆత్మ అంటే బ్రహ్మము అన్నాం కదా, ఈ బ్రహ్మము ఎక్కడ ఉన్నది అంటే నీ దేహంలోనే ఉన్నది అని చెప్తున్నాయి ఇవే ఉపనిషత్తులు. మళ్ళీ స్కాందోపనిషత్తులో చెప్పాడు చూడండి, దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవస్థనాతన చజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేతు. ఓ సాధకుడా, దేహమే దేవాలయం. దేవాలయం అంటే ఎక్కడో ఏదో దేవాలయం కట్టారు, దాన్ని బంగారు పూత పూశారు, అందులో ఉన్నటువంటి ఆ భగవంతుడి యొక్క విగ్రహం చాలా అందంగా ఉంది, అంత బంగారు విగ్రహం. రోజు అక్కడ వాళ్ళు హోమం చేస్తారు, ప్రతిరోజు హోమం చేస్తారు. దాన్ని మనం చూడాలి, చూడకపోతే మన జీవితం వ్యర్థం. ఇలాంటివన్నీ కూడా ఎవరికి అంటే కేవలము అజ్ఞానులకి. మంత్రము, యంత్రము, తంత్రము, పూజ, అర్చన, ఆరాధన, యజ్ఞము, యాగము, క్రతువు ఇవన్నీ ఎవరికండి? ఎవరు చేయాలి ఇవన్నీ? మనబోటి అజ్ఞానుల కోసం ఇవన్నీ చెప్పారు. మనబోటి అజ్ఞానులు మాత్రమే ఈ మంత్ర యంత్రాలు, తంత్రాలు ఇవన్నీ కూడా చేయాలి. అంతేకాని జ్ఞాని అయినటువంటి వాడికి ఇవేవి కూడా అవసరం లేదు. జ్ఞానికి ఇవేం అక్కర్లేదు. ఎందుకని? ఆత్మే బ్రహ్మ అనే విషయాన్ని తను తెలుసుకోగలిగాడు.
ఆ బ్రహ్మని సాక్షాత్కరింపజేసుకున్నాడు. అంటే మనస వాచ కర్మణ బ్రహ్మము ఉన్నది అనే విషయాన్ని తెలుసుకోగలిగాడు. ఆ బ్రహ్మాన్ని దర్శించాడు. దర్శించడానికి ఆకారం లేదు కదా. బ్రహ్మాన్ని దర్శించాడు అంటే వెంటనే మనకు అనుమానం వచ్చింది, బ్రహ్మని దర్శించడానికి అతడు నిరాకారుడు, నిర్గుణ స్వరూపుడు కదా, ఎలా దర్శించాడు? ఇలాంటి అనుమానాలు మనకు వస్తాయి చాలా. ఎలా దర్శించాడు అంటే అతను ఏం దర్శించాడు? చరాచర జగత్తంతా పరబ్రహ్మ స్వరూపమైన విషయాన్ని దర్శించాడు. నిరాకారము అంటే ఆకారం లేదు అని కాదు కదా. అన్ని రూపులు నిరూపమైన వాడా, ఆది మధ్యాంతములు లేక అలరువాడా, అది కదా నిరాకారం అంటే. అన్ని రూపాలు తానే అయినటువంటి వాడు అతడు బ్రహ్మ. అతడు ఏ రూపంలో ఉంటాడో చెప్పలేం కాబట్టి ఆయన నిరాకారుడు అని అంటున్నాం మనం. పిపీలికాది బ్రహ్మ పర్యంతము 84 లక్షల రకాలైనటువంటి జీవరాశి రూపంలో ఆ బ్రహ్మము ఉన్నది. 84 లక్షల రకాలైన జీవరాశి రూపంలోనూ బ్రహ్మము ఉన్నది. కాబట్టి అది ఏ రూపంలో ఉందండి? ఏమో ఏ రూపంలో ఉందో. అసలు ఒక రూపం ఏమిటి, అన్ని రూపాలు తనవే కదా, ఏ రూపంలో అయినా ఉంటుంది. ప్రహ్లాదుడి యొక్క కథ చూడండి. అడిగాడు హిరణ్యకశిపుడు, ఎక్కడరా నీ హరి అని. తండ్రి ఎక్కడేమిటి, ఇందుగలడందు లేడను సందేహం వలదు. సర్వోపగతుండు చక్రి ఎందెందు వెతకి చూసిన అందందేయగలడు అన్నాడు. నువ్వు చూడాలే గాని, చూడగలిగినటువంటి శక్తిని కనిపించ ఉండాలే గాని ఎక్కడైనా ఉన్నాడు ఆ బ్రహ్మము. అయితే ఇగో ఈ స్తంభంలో చూపించరా అన్నాడు. ఉన్నాడా? ఉన్నాడు. వెంటనే తన కుడి చేత్తో ఒక్క దెబ్బ వేశాడు ఆ స్తంభం మీద. స్తంభం పెడ పెడ రావాలతో పటామని పగిలిపోయింది. అందులోంచి ఆ శ్రీహరి నారసింహుడి రూపంలో బయటికి దూకాడు. అంటే ఇక్కడ హరి ఎక్కడ లేడు, జగత్తంతా వ్యాపించి ఉన్నాడు అంటే ఆయన నిదర్శనమే అది. అదే ఇక్కడ చెప్తూ ఉన్నాడు. ఇదే ఉపనిషద్ వాక్యం, బ్రహ్మము ఆత్మేనయ్యా. ఇదే ఉపనిషద్ వాక్యం. ఈ ఆత్మ నీలోనూ ఉన్నది, నాలో ఉన్నది, కాబట్టి నువ్వు బ్రహ్మమే, నేను బ్రహ్మమే.
చరాచర జగత్తంతా కూడా బ్రహ్మము అనే మాట మనకు అర్థమైంది. ఈ మాట బ్రహ్మము ఆత్మే అనేటటువంటి మాట భేరీనాదంలాగా వీణుల విందుగా ఉంది. ఈ భేరీనే వేదాంత భేరీ అని అంటూ ఉన్నారు భగవత్పాదుల వారు. అందుకే ఆయన రాసినటువంటి 93 శ్లోకాలు కలిగినటువంటి ఈ చిన్న పుస్తకానికి వేదాంత డిండిమము అని పేరు పెట్టారు. డిండిమము అంటే భేరీ. ఆ రోజున చూడండి, డిండిమ భట్టారకుడు గౌడ దేశంలో అంటే ఒరిస్సా రాష్ట్రంలో ఆయన ఇక్కడ మహాపండితుడు ఒక కంచు డక్కని ఏర్పాటు చేశాడు. ఓ డమరుకం కంచు డక్క, ఓ పెద్ద డక్కాని ఏర్పాటు చేశాడు. నన్ను ఎవరైనా కనుక గెలిచినట్లయితే నేను ఈ డక్కాని పగలగొట్టేస్తాను అన్నాడు. అప్పుడు శ్రీనాథుడు అక్కడికి వెళ్ళి ఆ డిండిమ భట్టారకుడిని ఓడించి ఆయన ఏర్పాటు చేసినటువంటి ఆ కంచు డక్కని పగలగొట్టించాడు. అందుకే ఆ తర్వాత కాలంలో శ్రీనాథుడు అంటాడు, పగలగొట్టించింది తుద్భట వివాద ప్రౌఢి గౌడ డిండిమ భట్టు కంచు ఢక్కా అని. కాబట్టి ఇక్కడ ఆ ఢక్కా, ఆ వేదాంత భేరి, అది వీణుల విందుగా శబ్దం చేస్తూ ఉందయ్యా. శ్రూయతే శ్రుతిరంజన, మీరు వీణుల విందుగా వినండి. ఏముంటుంది ఇక్కడ? బ్రహ్మము అంటే ఆత్మేను అనే మాటని మనకు పదే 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 చెబుతూ ఉన్నది. ఆ డక్కమే దేంతో అయినా మనం ఇట్లా కొట్టినప్పుడు అది బ్రహ్మాండమైనటువంటి శబ్దం చేస్తుంది. ఇక్కడ ఆ డక్క మీద ఇలా కొడుతూనే ఉన్నారు, ఆ శబ్దము అనేది వస్తూనే ఉన్నది. వచ్చిన ప్రతిసారి శబ్దం వచ్చిన ప్రతిసారి ఆ డక్క పలుకుతూనే ఉన్నది. బ్రహ్మము అంటే ఆత్మే, ఆత్మే బ్రహ్మము, ఆత్మే బ్రహ్మము, బ్రహ్మమే ఆత్మ అనే మాటని ఆ వేదాంత భేరి వీరుల విందుగా శబ్దం చేస్తూ ఉన్నదయ్యా. ఇది ముమ్మాటికి సత్యము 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 సత్యం సత్యం పునః పునః మళ్ళీ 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 ఎన్నిసార్లు చెప్పినప్పటికీ ఇది నిజమయ్యా అని ఆ వేదాంత భేరి మోత చేస్తూ ఉన్నది, శబ్దం చేస్తూ ఉన్నది.
కాబట్టి ఇక్కడ అజ్ఞానం ఎప్పుడైతే పోయిందో జ్ఞానం అప్పుడే నీకు ఆవరించేసింది. ఎప్పుడైతే నీ జ్ఞానం వచ్చిందో ఇంకా నీకు ఈ అరిషడ్ వర్గాలతోనూ కామంతోనూ మోహంతోనూ వీటితో పని అనేది ఏమీ లేదు. అభయ స్వరూపమైనటువంటి ఆ బ్రహ్మము అది ఏమిటి అంటే ఆత్మే. ఈ ఆత్మ ఎక్కడ ఉన్నది? నీలోనే ఉన్నది. కాబట్టి అభయ స్వరూపమైనటువంటి ఆత్మ నీలోనే ఉన్నదయ్యా, నువ్వే బ్రహ్మము. అహం బ్రహ్మాస్మి, నేనే పరబ్రహ్మను. వేదాంత భైరి ఇదే మాట చెబుతోంది, నువ్వే బ్రహ్మవి. ఇదే అద్వైత సిద్ధాంతము. రెండు లేవు, ఉన్నది ఒకటే. చరాచర జగత్తులో ఉన్నది ఒక్కటే, అదే పరబ్రహ్మ స్వరూపము. అంతకు మించినటువంటిది ఏది కూడా లేదు అని చెప్తూ ఉన్నాయి. ఇదే విషయాన్ని వేదాంత డిండిము ఆ భేరీ నినాదం చేస్తూ ఉన్నది. బ్రహ్మమే ఆత్మ అనే మాటని, ఆ ఉపనిషద్ వాక్యాన్ని మనకి వీళ్ళ విందుగా వినిపిస్తూ ఉన్నది. సత్యం సత్యం పునః పునః, ఈ విషయం సత్యమయ్యా, సర్వం ఖల్విదం బ్రహ్మ అని అంటూ ఉన్నారు ఈ భగవత్పాదుల వారు. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి 92వ శ్లోకంలో.